ఏపీలో టెన్త్ పరీక్షలు ముగిశాయి. మార్చి పదిహేడున తెలుగు పరీక్షతో ప్రారంభమైన పరీక్షలు ఇవాళ సోషల్ స్టడీస్తో ముగిశాయి. ఆరు పాయింట్ ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకు గాను ఆరు పాయింట్ పదిహేడు లక్షల మంది హాజరయ్యారు. ఏప్రిల్ మూడు నుంచి జవాబు పత్రాల మూల్యాంకనం ప్రారంభమై ఈ నెల తొమ్మిదిన తొమ్మిది తొమ్మిదవ తేదీతో ముగియనుంది. ఈ తర్వాత పలు దఫాల పరిశీలన అనంతరం మే రెండో వారంలో ఫలితాలను ప్రకటించే అవకాశం ఉంది. త్వరలోనే దీనిపై ప్రభుత్వం ప్రకటన చేయనుంది. అయితే మన ఆంధ్రప్రదేశ్లో టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, ఒక ఆరు పాయింట్ ఇరవై నాలుగు లక్షల మంది రాయాల్సింది ఉంటే దానికి ఆరు పాయింట్ పదిహేడు లక్షల మంది హాజరయ్యారంట. తర్వాత ఏప్రిల్ ఏప్రిల్ నుంచి ఆ జవాబు పత్రాలని ఏమేమి రాసిరు, ఎట్లెట్లా ఏంది అనేది సవరిస్తే మే దాని తర్వాత మే మే రెండో వారంలో ఇది ఎప్పుడు ఏంది అనేది మే రెండో వారంలో హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు వచ్చే ఛాన్స్ ఉందంట. త్వరలోనే దీనిపైన ప్రభుత్వం ప్రకటన చేయనుంది.